నీ పేరు ఏం పేరే?
నా పేరు కొండాయన.
నీకెన్ని ఎకరాలు ఉంది?
నాకేం లేదు, కూలి నాలి చేసుకుంటా.
కూలినాలి. మరి రోజు పని దొరుకుతుందా?
ఇక అట్లే దొరికిన కాడ చేసుకుంటా, ఏదో ఒకటి ఏది దొరికితే అది.
నీకు పింఛన్ వస్తుందానే?
వస్తలేదు. నేను ఇప్పుడు 56 దాకా ఉన్నాను, ఇస్తలేరు.
ఆహా.
అంతా దొంగలు
56కి రాదేమో.
రాదట. ఇక మరి నాకు కూలి నాలి ఆడపిల్లలు ఏం భూమి జాగా లేదు. ఇక వాళ్ళని వాడు సప్పుడు చేస్తలేడు. ఇక సప్పుడే కూకుని గట్ల దొరికినాడు చేసు.
ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కానీ ఎట్లా బాగానే ఉందా పరిపాలన?
ఏ గట్లా ఉంది, ఏముంది ఇక, ఏముంది ఏం చెప్తావు ఇక. ఈ నాలుగు తెలలేదు. ఇంకా ఎమ్మెల్యే అయితే వసిపోతాడు, ఆపద సంపదలకు వచ్చిపోతాడు అంతే ఊళ్ళకు.
అంతే. అంటే మన అందరం మార్పు మార్పు అన్నాం కదా, ఆ మార్పు ఏమైనా కనిపిస్తుందా అని?
ఏం లేదు.
ఏం లేదా? మనం మీటింగ్ పోయినామా కేసీఆర్ మీటింగ్కి?
ఏ పోయి దూరం ఉంది, పోలే దగ్గర ఉంటే పోతా.
అంతే.
నాకు అది నచ్చింది, ఆయన గురించి చాలా నచ్చింది నాకు. వాస్తవం ఎవరు ఏమవుతుంది చేసిండు, చిన్న తినుడు చేసిండు కానీ మంచిగానే చేసిండు పనులు అయితే ఆయన కేసీఆర్ మంచిగానే చేసిండు,
ఇప్పుడు కేసీఆర్ ఉంటే మంచిగా ఉండు అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది నాకైతే ఇష్టమే. నువ్వు నమ్ము నాకు మంచిగానే చేసిండు కొన్ని.
అంతేనా? ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేస్తలేడు చెప్పురాదే.
ఏం చేస్తున్నా అవుపిత్తలే, ఏం చేసిండు అవుపిత్తలే, ఏం చేసిండు
ఇప్పుడు ఆయన 10 ఏళ్ళు ఇబ్బంది పెడుతున్నానే ఆయన వద్దనుకున్నాం కదనే.
వద్దనుకున్నాం అంతే.
మరి ఇప్పుడు ఆయన ఏం చేయలేదు, ఈయన ఏం చేస్తుండు?
ఏం చేసేది ఇక మనం ఏం చెప్తాం ఇప్పుడు, ఇక చెప్పేది అంతవరకే లెక్క అట్లా.
నీకెన్ని ఎకరాలు ఉంది?
నా 3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు. రైతు బంధు వచ్చిందా?
రాలే రాలే.
రాలే. ఎందుకు?
వేస్తలేడుగా ఈ సారు వచ్చి, ఈ సారు వచ్చి వేస్తలేడు కదా.
ఇంకా పెద్ద మనిషికి వచ్చిందంట, మరి నీకెందుకు రాలే?
కాస్త భూమి అట కదా నా జర రాళ్ళు రప్పలు ఉన్నాయన్నాడు, లవన్న పట్ట రాళ్ళు బోళ్ళు ఉన్నాయని కేసీఆర్ రాళ్ళు బోళ్ళకు కూడా వేసిండు, అని వేసిండు.
ఆహా. ఆహా. అప్పుడు ఆయన అన్ని కొండలు గుట్టలు అన్నిటికీ ఇచ్చిండు ఆయన.
ఇప్పుడు లవన్న పట్టకి వేస్తలేడు గట్లా. ఇక సరే తీయని ఊకున్నాం అనుకోరాదు ఇక. వేస్తలేడు. ఇక ఒకటి అయితే రుణమాఫీ అయితే మాపు అయింది, మాపు అయింది.
అదేందా?
ఇక రైతు బంధు పడతలేదు, పింఛన్ అయితే పింఛన్ వస్తుంది. ఇక పింఛను పెంచుతాను, పింఛను పెంచలేదు. ఇక అన్నీ హామీలు ఇచ్చిండు, అంత ఆగమాగం చేసిండు. మరి ఆడ పెట్టుబడి అది లేదంటుండు, అది బడ్జెట్ లేదు, అది అది ఇది అని మన దేవునికి ఎరక, మనకేం తెలియదు ఆ బడ్జెట్ సంగతి అది అని. కానీ హామీలు అయితే ఇచ్చిండు, గద్దె ఎక్కిండు, అంత ఆగం చేస్తుండు.
ఇప్పుడు నీకు పింఛన్ వస్తుందా? నీకు కూడా వస్తలేదా?
వస్తుంది, వస్తుంది, 2000 వస్తుంది.
వస్తుంది. 2000 వస్తుందా? ఆహా. ఇప్పుడు ఎవరు బెటర్ అనిపిస్తుంది? కేసీఆర్ బెటర్?
నాకు కేసీఆరే బెటర్, కేసీఆరే బెటర్. మళ్ళీ ఆయన వస్తేనే మంచిది.
ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే అన్నిటికీ హామీలకు, ఆపతికి సాపతికి అన్నిటికీ రైతు బంధు తెచ్చిండు, పొలాలకు భూములకు అన్నిటికీ మంచిగా అదనకు అందించిండు. మంచిగా ఈ పొలాలు దున్నాగానే అవి వీటికి వీటికి మంచిగా అందినాయి పైసలు. ఈయన వచ్చి నుంచి ఆగం అయింది మొత్తం అట్లా.
ఇప్పుడు ఈయన ఏమంటుంటే అప్పుల పాలు చేసిండు, ఆగమాగం చేసిండు కదా కొంత.
ఇంకా అప్పుల పాలంటే మాకు తెలియదు సారు, మాకు తెలియదు అప్పుల పాలు అయింది తెలియదు, మాకు ఏదైనా తెలియదు అంటే మాకైతే ఆపత్కి ఇచ్చిండు, ఆపత్కి ఇచ్చిండు ఆయన సారు.
అంతే.
మరి ఈయన వచ్చి మరి అప్పులు అవుతుందంటే మాకు తెలుసా? మాకు ఇచ్చిందే ఒక్కటి లెక్క అది.
ఈయన కూడా ఉచిత కరెంటు, సన్న బియ్యం ఇస్తున్నా అంటుండు, ఫ్రీ బస్ అంటుండు.
ఏం సన్నబియ్య నేను అలా నీ పిరిపాస్ ఎందుకు పెట్టినావు? ఏమిటి పెట్టినావు? కొట్టుకుని దానికి పెట్టినావా? ఏమిటి పెట్టినావు పిరిపాసు? పదలకి ఏనుంటివి, రేటు పెంచనుంటివి, 10 పైసలు పెంచనుంటివి, ఎందుకు ఇచ్చినావు పిరిపాస్? ఎందుకు ఇచ్చినావు? ఆడలు కొట్టుకుంటారు.
ఇప్పుడు అన్నీ మీరే మరి మొన్న ఎందుకు ఓడగొట్టిరు మరి టీఆర్ఎస్ పార్టీ ఏమైనా ఓడగొట్టిరు కదా మరి?
అరే కొత్తోడు నువ్వు ఆములు ఎందుకు ఇచ్చినావు? ఆములు నువ్వు ఆములు ఇచ్చి నువ్వు గద్దె ఎక్కినావు. నువ్వు ఆములు ఎందుకు ఇచ్చినావు? నువ్వు అవి కొత్తోడైతే ఇంకోటి మంచిగా 10 రూపాయలు ఎక్కువ ఇస్తుడు. తులం బంగారం అంటే 2-4 వేలు పింఛన్ అంటివి, ఇవన్నీ అంటివి, కళ్యాణ లక్ష్మి పెంచుతా అంటివి, అవి వేస్తా అంటివి, ఇవి వేస్తా అంటివి. అందుకని వేసిర్రు, తెప్ప మరేసిర్రు.
ఇప్పుడు ఆయన అప్పుడు లంక బిందెలు ఉన్నాయి అనుకొని ఇచ్చిండంట హామీలు, ఇప్పుడు ఏం లేవు అని అంటుండు.
లేకపోతే ఇక మరి ఎందుకు ఆములు ఎందుకు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు? ఇవ్వకపోతే మంచిగుండుగా మరి ఇయ్యాలి, నువ్వు చెప్పాలి ఎందుకు? ఇయ్యాలి ఇయ్యపోడు ఎందుకు? చెప్పనే ఊకొని ఉంటివి. మరి ఆశ ఎందుకు చెప్పినావు?
మరి అడుగుతురా మీ ఎమ్మెల్యే వస్తుంటాడు కానీ.
ఎమ్మెల్యే మాకు ఆయన ఎట్లా వస్తాడో అట్లా పోతాడు. ఆయన ఎందుకు అడుగుతున్నాం? ఆయన వచ్చేది తెలియదు, మేము పండ మీద పోతాం. ఆయన వచ్చేది తెలియదు మాకు, రాని తెలియదు.
అవును, ఇప్పుడు మీరు ఓట్లు వేస్తే గెలిచింది కాబట్టి మీరు అడగాలి కదా ఆయనకు.
అడిగినా ఏమడతా మనకు? మన ఆడితే మన దేక్తాడు ఆయన, మనల్ని దేక్తాడా? ఆడ లేదా అంటాడు అంతే.
వస్తాడు ఆపదలో సంపదలకు వస్తాడు ఎమ్మెల్యే కదా.
వస్తాడు ఆపదల సభలు కానీ లేడా అంటే ఆడ లేవు అని నిలదీసి అడిగేటోళ్ళు లేవలు ఎవరన్నా అడుగుతారా నిలదీసి?
ఆడలేదు మేమేం చేస్తాం
మనం అడిగినా కానీ ఆడ లేదా బడ్జెట్ లేదు మేమేం చేయాలా అని అంటాడు అంతే.
మన రంజాన్ పండుగ అయితే వచ్చిండు.
ఇప్పుడు మొన్న అటు మీటింగ్ దాకా పోయినావు నువ్వు కూడా?
మీటింగ్ దాకా మేము నాడు మమ్మల్ని ఓనిచ్చినారు. ఓ ఎక్కడి రాజము ఎక్కడి లెక్క, ఆ పోలీసు వాళ్ళు నూకేబట్రి, అటు నూకబట్రి, ఇటు నూకబట్రి.
ఎంత ఇచ్చిరా పైసలు ఇచ్చిరా ఏమన్నా?
పైసలేమి లెక్క, పైసలేమి లేవు, పైసలేమి లేవు.
పైసలు గీసలు
ఏం లేడక కడసల మందం, కడసల మందం అంతే.
అంతే
ఇక తాగుడు తినుడు, ఇక భోజనమే, ఇక తాగుడు అంతే.
గంతే గంతే.
పీరి బస్సులు ఏం పోయినావు అంతే. కానీ ఏం పైసలు గీసలు ఏమి ఇయ్యలే, ఇయ్యలే.
మరి పోయి వచ్చిన తర్వాత కేసీఆర్ ఏం మాట్లాడినా విన్నావా?
కేసీఆర్ అవి ఆయన కూడా అదే అన్నాడు, ఆములు ఇవ్వాలి ఎందుకు, ఇట్లా జనాన్ని ఇట్లా ఓడగొట్టాలి ఎందుకు, ఒడ్లు కొనబోతు, అవి కొనబోతు, ఇది కొనబోతు. ఆయన బాధ ఆయన అన్నాడు అనుకోరాదు.
మాకైతే yadagirigutta అయితే మంచిగా చేసిండే.
ఆయన అన్నాడు నేను గుట్ట మంచిగా చేయలేదా, అది మంచిగా చేయలేదా, నేనేం తేడా చేసినా, ఆయన అప్పులు చేసిర్రు అంటున్నారు. మరి అప్పులు చేస్తే మరి నీళ్ళ తీసి అడగాలి చేయాలంటే నేను అసెంబ్లీకి రాలేదు అప్పుడు, ఇప్పుడే వచ్చిన, ఇప్పుడు అడుగుర్రి చేస్తా, లెక్క చెప్తా, అది చెప్తా అని ఇప్పుడు అంటుడు కేసీఆర్. అట్లా జనం మస్తు జనం వచ్చి మళ్ళీ కేసీఆరే రావాలి మాకు, కేసీఆరే రావాలి మాకు.
అంతే. ఏం పేరు నీ పేరు?
నా పేరు సుంచు భిక్షపతి, మాసాయిపేట ఎస్సీ మాదిగా.
ఇది మాసాయిపేట అనేది? ఓకే, మాదిగా. మీకు అప్పుడు దళిత బంధు వచ్చిందని కేసీఆర్ ఉన్నప్పుడు?
మాకు దళిత బంధు రాలే. కొన్ని ఊరు రాజపేట మండలం ఒక లక్ష్మక పెళ్ళకే ఇచ్చింది పోయిన ఎమ్మెల్యే గారు. ఇంతవరకు అయితే ఏది ఇయ్యలే. ఇక మాకు దళిత బంధు ఇస్తాను హామీలు పెట్టి అది ఎవరికి ఇచ్చిందో మాకు తెలియదు.
ఓకే, ఇప్పుడు మన అసెంబ్లీ ఎలక్షన్లో ఎవరికి ఓటేసినావు, ఏ పార్టీకి వేసినావు అప్పుడు?
నేనైతే కాంగ్రెస్కి వేసిన మొన్న, బిల్ రైలేకి వేసిన.
కాంగ్రెస్కి వేసినావు. మరి ఏం చేసిండు? నువ్వు ఓటేసినావు కదనే, ఏం చేసిండు ఈ సంవత్సరాల కాలంలో?
ఒకటి ఇక సంవత్సరం కాలంలో బడ్జెట్ రాలే అని అంటుండు. ఇక పెద్ద హామీలలో మాత్రం కొద్దిగా చదువుకున్న వాళ్ళకైతే ఉద్యోగాలు ఇస్తున్నామని టీవీ ప్రకటనలో చూస్తున్నాం. అది ఒకటైతే అంటున్నారు. మరి మేము చూడలేదు, ఇచ్చిండు అయ్యలేదు, చూడలేదు మేము.
ఇప్పుడు మీ ఊరికి ఏమైనా చేసిండా ఈ సంవత్సరాల కాలంలో?
ఈ సంవత్సరంలో ఏం చేయలేదు మా ఊరికి, చేయలే.
ఏ ఒక్క పని కూడా?
కాకపోతే ముదిరాజులో ఒక చేపలు వేసిపోయిండు beerla ialaiah గెలిచినందుకు వచ్చి. కాకపోతే ఎవరైనా చచ్చిపోతే మాత్రం 5,000 10,000 పెళ్ళిళ్ళకి వస్తాడు, కట్నాలు వేస్తుండు పోతుండు అంతే.
ఏమైనా మారిండా ఎమ్మెల్యే కాకముందుకు ఎట్లుండో అట్నే ఉండే, ఏమైనా మారినట్టు అనిపిస్తుందా?
ఇప్పటి వరకు ఏం మారలేదు సార్, మారలే మాట వరకు అయితే మారలేదు.
ఏం మారలే, మంచిగా.
అందరినీ ఇక ఇప్పుడు గుర్తింపు ఉన్న వాళ్ళు అన్న ఇట్రా అంటాడు, తమ్ముడు ఇట్రా అంటాడు, మంచిగా ఇప్పుడు బుధాల మీద చేస్తాడు. ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉండు మంచి, ఏదైతే మారలే ఇంకా.
నువ్వు మొన్న పోయినా కేసీఆర్ మీటింగ్ పోయినావా?
నేను పోలే, మొన్న పోలే, నన్ను ఎవరు పిలవలే, నేను పోలే.
పోలే. ఎందుకు పిలవలేదా? నువ్వు అయినా కాంగ్రెస్ పార్టీ కదా, అట్లా ఎట్లా అటు పోవుగా?
పిలవలే నన్ను, అబద్ధం ఏందన్న?
పిలిస్తే పోతుంటివా?
పోపోదు నేను.
పోపోతుంటివా?
పిలిచినా నేను పోకపోదు.
ఇన్న మరి కేసీఆర్ ఏం మాట్లాడి విన్నావా?
ఇక టీవీలో ఆ రోజు నేను లేను కానీ ఇక టీవీలో చూసినా వాడికైతే నేను పోలేదు. మా దళితులకైతే అప్పటి ఏం చేయలేదు. కేసీఆర్ 10 లక్షలు ఇస్తాను హామీలు పెట్టి ఏది ఇవ్వలేదు. అలా ఇక వాళ్ళు ఎవరెవరికి ఇచ్చారో మనకు తెలియదు అంతా. ఇప్పుడు అది కూడా ఆ లీడర్ ఉన్న వాళ్ళు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అని ఇచ్చిర్రు, అందరికి ఇవ్వలేదు. ఏది మనం మొన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ఏర్పాటు చేసి ఇక వాళ్ళు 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 వాళ్ళే చూసుకున్నారు. 40 ఎన్నో వచ్చినాయి అట అవి.
ఇప్పుడు బాగానే ఉందా మరి రేవంత్ రెడ్డి పరిపాలన బాగానే ఉందానే?
రేవంత్ రెడ్డి బాగానే ఉన్నా కానీ ఒక ఉద్యోగస్తుల వరకు ఒకటి మంచిగా అనిపించింది అదొకటి. ఇప్పుడు రైతు బంధు గవి అయితే వెనక ముందే వేస్తుండే ఇక అది. చదువు
నువ్వు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తవే కానీ మరి మీరు ఎమ్మెల్యేకి అడగొచ్చు, ఇట్లా ఇబ్బంది పడుతున్నారు పార్టీకి ఇబ్బంది.
మనములో రానిష్టోళ్ళు ఆడదాకా మేము పోయేటోళ్ళమా? ఆయన ఎప్పుడు వచ్చి ఇప్పుడు నెలలో 4 సార్లు గ్రామ సభ పెట్టాలి, ఆలేరుకో 4-5 సార్లు రావాలి ఆయన. ఆయన ఎప్పుడో ఇట్లా పోతాడు, ఈ రోడ్డు మీద రోడ్డు మీద వెళ్ళిపోతుంటాడు. ఆయన గ్రామ సభ పెట్టలేదు. మేము అయితే ఏమో హామీలు అయితే తీసుకోవాలి.
ఇప్పుడు ఆయన మీకే దొరకకపోతే టీఆర్ఎస్ కార్యకర్తలకు ఎడ దొరుకుతాడు ఇక ఆయన?
ఇక ఇక ఆ విషయం తెలియదు అన్న మనకి. చదువుకున్న లీడర్లకు ఇక మనకి ఎక్కువ చదువు రాదు. ఇక అది ఉన్న వాస్తవం అయితే గది మరి.
మరి
మాకైతే దొరకడు. ఇక ఎప్పుడో గిట్ట కూర్చుని అమ్మ ఇట్లా ఇట్లా అనుకుంటే పోతాడు ఇక అంతేగాని ఇక మా కరెక్ట్గా కూర్చొని మాట్లాడింది అయితే ఎప్పుడూ లేదు.
ఇప్పుడు నీకు రుణమాఫీ అవుతుందా?
రుణమాఫీ అయితే మోడీ డబ్బులు వస్తలేవు నాకు, వస్తలేవు ఈ సంవత్సరంలో.
మోడీ డబ్బులు వస్తలేవా? పింఛన్ వస్తుందా?
నాకు రాదు పింఛను, నాకు 45 సంవత్సరాలే ఉంది.
ఎందుకే? అంతేనా?
నాకు రాదు, అబద్ధమే, నాకు రాదు.
ఆహా. సరే.